నా విషయంలో అంత వల్గర్గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పి, అదే వేమిరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పి అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు? కోర్టులో ఎందుకు సుమోటోగా తీసుకొని అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పట్లేదని నేను అడుగుతున్నాను. ఈరోజు నా నియోజకవర్గంలో భానుప్రకాష్ అనేవాడు తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. అలాంటి వాడితో కూడా లోకేష్ గారు నన్ను ఈరోజు మాట్లాడిస్తున్నారు. మరి దీని గురించి ఎందుకు ఏ ఛానల్లో కూడా ప్యానల్ డిస్కషన్ చేయట్లేదు? మేధావులు, విశ్లేషకులు ఎందుకు కూర్చోవట్లేదు? అంటే మీ పార్టీలో ఉంటే వాళ్ళు మంచోళ్ళు, పక్క పార్టీలో ఉంటే వాళ్ళు చెడ్డోళ్ళు. ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది. మరి ఆవిడ కోసం అంత ఆరాటపడిన వాళ్ళు ఈరోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము మహిళలు కాదా? మాకు మనోభావాలు లేదా? మా ఫ్యామిలీలు బాధపడవా? కాబట్టి ఈరోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సాక్షిలో కూర్చొని ఏడ్చింది అంటే మిగతా ప్రెస్ల దగ్గరకు వస్తే, మిగతా ఛానల్స్ దగ్గరకు వస్తే దొరికిపోతాం. దానికి ఒక గ్లిజరిన్ వేసుకోవాలి. వాళ్ళందరూ మేడం ఓకేనా, ఏడుపు వస్తుందా, ఏడిస్తే సరిపోదు కన్నీళ్ళు రావాలి అనేది ప్యారలల్గా చూసుకోవాలి. సో కరెక్ట్గా ఇవన్నీ మ్యాచ్ అయిన తర్వాతే కదా చూసుకోవాలి. సో ఏడవడం ఏముందిలేండి, ఆవిడకి జనాలే ఏడిపించిన వ్యక్తి కాబట్టి, స్త్రీ కాబట్టి ఏడవడం కాదు. కానీ ఇదే దారుణమైనటువంటి మాటలు కానీ, బూతులు కానీ, ఇలా ఇబ్బందికరమైనటువంటి దోషాలు కానీ ఇతరులు ఇతరుల మీద చేసినప్పుడు వాళ్ళు ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారు. వాళ్ళు ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు, వాళ్ళని కిండల కిండలుగా మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చాలా బాధపడి ఉంటారు. అరే మనం ఒక ఒక మాట అనిపించుకొని వాళ్ళని అనవసరంగా ఈవిడ దగ్గర అనిపి అది తప్పని అందరికీ తెలుసు. బట్ ఒక మాట అనేది చెవి కనబడిన తర్వాత ఆ ఇబ్బంది అనేది ఏ కుటుంబానికైతే ఉంటుంది.
అవును.
కాబట్టి నేను అందుకే అంటున్నా, ఆవిడకి వస్తే కన్నీళ్ళు, మిగతా వాళ్ళకి వస్తే కుళాయి నీళ్ళ, అందరికీ కన్నీళ్ళే వస్తాయి. కేవలం మినిస్టర్ పదవి కోసం, దాని మీద వచ్చేటువంటి గన్మ్యాన్ల కోసం, వెనక ముందు కార్ల కోసం, దాని మీద వచ్చేటువంటి లబ్ధి అంటే డబ్బులు సంపాదించడం కోసం, ఇవన్నీ కూడా ఇంత డబ్బులు, ఇంత హోదా, ఇంత పరపతి వస్తున్నప్పుడు ఇలాంటిది చేయడం అనేది ఆవిడకి సమంజసం అనుకుంటుంది. కాబట్టి ఇదంతా వచ్చింది.
ఏం నేనేమంటానంటే చాలామంది చెప్పారు నాకు, మరి నువ్వు తిట్టినప్పుడు లా కొడక అని, లేదంటే ఐస్ క్రీమ్లు అని అన్నప్పుడు నీ కొడుక్కి మరి అడగలేదా నిన్ను, అమ్మ ఏంటి ఇలా మాట్లాడ?
అదే నేనేది ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఇప్పుడు అంటది, నా నా బిడ్డలు తెలిసి ఏడ్చారు, నా బిడ్డ అయితే మా అమ్మాయి అయితే ఫారిన్ వెళ్ళిపోయింది, ఇట్లీ అనుకుంటా వెళ్ళిపోయింది, ఇక్కడ లేకుండా తట్టుకోలేక వెళ్ళిపోయింది అంటున్నారు. మరి ఆ రోజు కూడా నువ్వు మాట్లాడిన మాటలు, నీ యూట్యూబ్ ఛానల్ ఉంది, నీ ఇన్స్టాగ్రామ్ ఉంది, సాక్షి ఛానల్ ఉంది, అప్పుడు పిల్లలు ఇక్కడే ఉన్నారు కదా, అప్పుడు కూడా రిమోట్ ఆన్ చేసి చూస్తారు కదా, అప్పుడు అంటారా అమ్మ భలే మాట్లాడావు, అసలు ఏముండే సుమతి శతకాలు వేమన పద్యాలు వర్లించావమ్మా, చాలా సంతోషంగా ఉంది, మా స్కూల్లో కానీ మా కాలేజీలో వాళ్ళు కూడా మాకు కంగ్రాట్స్ చెప్పారు, మీ అమ్మ చాలా గొప్పగా మాట్లాడుతుంది అని అనరు కదా. సో అంతకుముందు ఎదుటోళ్ళు ఏదైతే మాట్లాడినావో అంతకు మించి అయితే నిన్నేమీ అనలేదు.
జస్ట్ నేను ప్రశ్న ఇచ్చిన దానికే నువ్వు అంత ఫీల్ అయిపోతున్నావు అంటే మరి మీ పిల్లలు నీ నుంచి ఏమి నేర్చుకోవాలి? నువ్వు మాట్లాడేది ఏమన్నా ఒక లోయలోకి వెళ్ళి ఇంటర్నెట్ లేని యుగాల్లోకి వెళ్ళిపోయి కెమెరాల్లో బంధించకుండా మాట్లాడొచ్చావా? మీకు వచ్చినా మాకు వచ్చినా ఎవరికి వచ్చినా అదే వీడియో కదా వస్తుంది. కాబట్టి అదే ఏదన్నా
pawan kalyan పెళ్ళాల గురించి కానీ లేకపోతే లోకేష్ గారి గురించి అనరాని మాటలో చూసావు మరి ఎంత దా పప్పు అని అప్పుడు నొప్పి వేయడం తెలిసింది, రెడ్ బుక్ కూడా తెలిసింది ఇప్పుడు.
అదే సార్, అదేమంటారంటే డబ్బులు, అధికారం ఉండాలి, అధికార వ్యామోహం మీద అధికార దాహం మీద చేసిన పనులు ఇవి. వేల కోట్ల రూపాయలు సంపాదించాలి. ఇప్పుడు చెప్పాను కదా, వెనక ముందు కార్లు వెళ్తూ గన్మ్యాన్లు ఉంటూ వీటన్నిటికీ బానిసైపోయి వాళ్ళు పేపర్ పంపిస్తారు. పేపర్ పంపించినా బుద్ధి మనకు ఉండాలి, మాట్లాడాలా లేదా అని. కాబట్టి ఫైర్ బ్రాండ్ అని చెప్పుకోవడం, ఫైర్ బ్రాండ్ అంటే ప్రశ్నించడంలో గలం అత్యున్నత స్థాయిలో వినపడ్డాన్ని ఫైర్ బ్రాండ్ అంటారు తప్ప ఈ విధంగా కొంపలు తగలబెట్టేదాన్ని, జీవితాన్ని తగలబెట్టేటట్టుగా మాట్లాడేదాన్ని, పిల్లలేమో నేను మాట్లాడితే శతకాలు వేమన పద్యాలు అని చెప్పేసి ఎదుటోళ్ళు మాట్లాడితే బూతులు అనేదాన్ని కానీ ఇవన్నిటినీ కూడా కేవలం ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి అయితే ఆ ప్రోత్సాహానికి ఆజ్యం పోసింది రోజా. కాబట్టి దాన్ని అంటే నేనేం చెప్తానంటే మొన్న నలభై ఐదు వేల నాలుగు ఓట్లతో తేడాతో ఓడిపోయినట్టుంది. ఈసారికి పోటీ చేస్తారు తప్ప ఓట్లు పడవంతే.
అయితే ఆవిడ అంటది, నేను టూరిజం మినిస్టర్గా ఉంటే బ్రహ్మాండమైన ఋషికొండ కట్టాను నేను, అసలు ఎంత గొప్పగా కట్టానో ఆ బిల్డింగ్ అని ఋషికొండ కానీ ఆడుదాం ఆంధ్ర కానీ ఎంత బాగా నిర్వహించాను అనేసి ఆవిడ ఎంత గొప్పగా చెప్పుకుంటుంది ఆవిడ.
ఇప్పుడు ఋషికొండ అనేది ప్రసిద్ధి చెందింది. పురాణాల్లో ఋషులు దాని మీద యాగాలు చేస్తున్నారు, దాని మీద యోగా చేస్తున్నారు, దాని గురించి ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఒక రూపం ఉంది దానికి, దానికి ఒక ప్రసిద్ధి చెందినటువంటి విలువలు ఉన్నాయి దానికి. ఇప్పటిది కాదు అది. హిందూ ధర్మాన్ని ఒక పురాతన సంబంధించిన హిందూ ధర్మంలో దానికి ఒక విశేషణీయమైనటువంటి చరిత్ర ఉంది.
పురాతన కాలం
ఇప్పుడు దాన్ని విశాఖపట్నంలో దాన్ని అదనపు హంగుగా చూస్తారు, అదనపు ఆకర్షణగా చూస్తారు. అక్కడికి ఎవరు టూరిజంగా వెళ్ళినా లేకపోతే సరదాగా కుటుంబాలతో వెళ్ళినా ఏరే పనుల మీద వెళ్ళినా కూడా ఋషికొండ మీదుగా వెళ్తూ కారులో బైకుల్లో అయినా అక్కడ చూస్తూ వెళ్ళిపోతారు. సో అలాంటి దానికి చరిత్ర ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ నేను మళ్ళీ సీఎం అయితే మూడు మూడు రాజధానుల నేపథ్యంలో నేను విశాఖపట్నంలో కూడా ఉన్నప్పుడు నేను నా భార్య నా పిల్లలు ఉండడానికి మూడు రూములు కట్టించుకున్నా. పిల్లలకు ఒక రూము, భార్యకు ఒక రూము, తనకు ఒక రూమ్ కట్టించుకొని అతిపెద్ద హాళ్ళు దరిదాపు ఐదు వందల కోట్ల రూపాయలని ఐదు ఎకరాల్లో కూడా సృష్టించడం జరిగింది బీచ్ వ్యూలో. ఇప్పుడు అదే కట్టుకోవాలంటే విశాఖపట్నాన్ని మూడు రాజధానులు ఒక రాజధాని చేసినప్పుడు రాజధాని అంటేనే విశాలమైనటువంటి ప్రదేశం ఉండాలి, ఎకరాలు ఎకరాలు భూమిని సేకరించాలి. అన్ని ఎకరాలు భూమి ఉంది కాబట్టి కదా మూడు రాజధానులు ఒక రాజధాని అన్నారు. మరి అన్ని ఎకరాల్లో ఐదు ఎకరాలు నీకు లేవా? ఒక ఐదు ఎకరాలు తీసుకొని నువ్వు అనుకున్నటువంటి టూరిజం పేరుతో చేసింది తప్పే.
ఎందుకంటే నెక్స్ట్ నేనే గెలుస్తాను కాబట్టి మళ్ళీ ఈ ప్లేస్లోకి ఎవరు రారు, రాజులు చేసినట్టు పట్టాభిషేకం చేస్తాను, ఆ తర్వాత నన్ను ఎవరు అడగరు కాబట్టి నా ఇష్టం అని చెప్పేసి గ్రీన్ మ్యాట్లు కట్టి గన్మ్యాన్లు పెట్టి డ్రోన్లు ఎగరనీయకుండా అటువైపుకి ఎవరిని రానియకుండా గత ఐదు సంవత్సరాల్లో భయపెట్టినటువంటి చరిత్ర. ఐదు ఎకరాలు విశాఖపట్నంలో సేకరించి అదే ప్యాలెస్ని అక్కడ కట్టుకోకపోయావా అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనేది ఒకటో పాయింట్. రెండో పాయింట్ బీచ్ వ్యూ. నెక్స్ట్ ఎవరైనా పెద్ద పెద్దోళ్ళు వస్తే జగన్మోహన్ రెడ్డి స్థాయి భారతదేశంలో కదా ప్రపంచంలో ఎక్కడ ఏ చీఫ్ మినిస్టర్కి లేని భవనం అతనికి ఉందని చెప్పుకోవాలి. నాలుగోది నా నాలుగోది పట్టాభిషేకం ఏ ముఖ్యమంత్రికి చేయనంత విధంగా అతనికి అక్కడ పట్టాభిషేకం జరగాలి.
జరగాలి.
ఇన్ని అతను దృష్టిలో పెట్టుకొని హిందూ ధర్మం నాశనం చేయాలి, భార్య భార్యకి పిల్లలకి అక్కడ ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి, ఎవరైనా మీటింగులకు వస్తే ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి హాల్ ఉంది, ముఖ్యమంత్రి లేని భవనం ఉందని చెప్పాలి, దాని తర్వాత పట్టాభిషేకం చేసుకోవాలి. ఇక్కడ ఎన్ని నాశనం చేశాడు. దానికి టూరిజం మినిస్టర్గా ఉండేటువంటి రోజా ఏదైనా సంతకం పెట్టాలిగా, ఆయన ఇచ్చినట్టు పదవి అయినప్పటికీ రాత్రి రాత్రే సంతకాలు పెట్టడం, నైట్ నైట్ ఓపెనింగ్ చేయడం, ప్రెస్ మీట్లు పెట్టడం అని చేయడం జరిగింది. పాపం ఎక్కువ రోజులు పండదు కాబట్టి గంటా శ్రీనివాసరావు గారు గెలవగానే లోపలికి వెళ్ళి చూడడం, టబ్బులు కోట్ల రూపాయలు, అక్కడ లోపల గదులు కానీ, దానికి చేసిన పరిస్థితులు కానీ, పార్కింగ్ కానీ, ఆ ప్యాలెస్కి వేసిన కలర్లు కానీ, లోపల పార్కింగ్ అయినా పార్క్ అయినా షటిల్ కోర్ట్ అయినా అన్నీ ఉంటాయి అక్కడ. సో అంత చరిత్ర కలిగినటువంటి దాన్ని కొట్టేస్తే హిందూ ధర్మం కాదు, హిందూ పురాతన సంబంధించినటువంటి దేవతలు కానీ దేవుళ్ళు కానీ ఆశీస్సులు
మరి దాని ఇబ్బంది.
అది ఎలా అభివృద్ధి అవుతుంది? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఏ ఏ జిల్లాలకి ఆ టౌన్లో కూడా హరిత రిసార్ట్స్ ఉండేటివి. రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మామూలు ధరలు ఉండేటివి. అక్కడ దిగేవాళ్ళు, అక్కడ మంచి బ్రేక్ఫాస్ట్ ఉండేది, మంచి భోజనం ఉండేది, తినేవాళ్ళు, హ్యాపీగా వెళ్ళిపోయేవాళ్ళు. ఈరోజు మూడు నేను టూరిజం హరిత టూరిజం కోసమే కట్టానంటున్నారు. ఎన్ని గదులు ఉన్నాయి? ఈరోజు నోవాటల్లో పెద్ద పెద్ద స్టార్ హోటల్లో లేని రేట్లు కూడా దాంట్లో పెడితే తప్ప దాంట్లో దిగలేరు. దాంట్లో ఎవరు దిగుతారు? ఒకటి పోనీ దిగదాం అనుకున్నప్పటికీ స్టార్ హోటల్స్ ఉన్నాయి కదా, దీంట్లో దిగాల్సిన అవసరం ఏముంది? పోనీ దిగదాం అనుకుంటారు, మూడు రూములే ఎందుకున్నాయి? పార్కింగ్ కావచ్చు లేదా పార్కు కావచ్చు, వీటన్నిటి మెయింటెనెన్స్ అంతా, స్విమ్మింగ్ పూల్ మెయింటెనెన్స్ అంతా కూడా ఆ మూడు రూముల మీద పడితే ఎవరు దిగుతాడు? అంటే స్వలాభం కోసం, సొంత ప్రయోజనం కోసం కట్టాడు. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ విశాఖపట్నంలో గంటా శ్రీనివాసరావు గారికి కానీ, గణబాబు గారికి కానీ, మిగతా అందరికీ కూడా ఎందుకంత ఎవ్వరికి లేని మెజారిటీలన్నీ విశాఖపట్నంలో ఉండే ఎమ్మెల్యేలకు వచ్చాయి. ఎందుకు వచ్చాయి? స్వతహాగా టీడీపీ కంచుకోట అయినప్పటికీ కూడా ఇలా చేసినటువంటి పది పరిస్థితుల వల్ల, పద్ధతుల వల్ల ఓట్లు విరుచుకుపడడం జరిగింది.